హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ చేసుకుందామండి. ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: అర కేజీ మటన్ అండి. మటన్ని శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ సైజు ముక్కలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇప్పుడు ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ మటన్ మసాలా, అర టేబుల్ స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల కారము, పచ్చిమిరపకాయలండి కట్ చేసినవి, 6 స్పూన్ల ఆయిల్, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ టేస్ట్కి తగినంత. ముందుగా మటన్లో పసుపు వేసుకొని కలుపుకోవాలండి బాగా. ఒక 2-3 సార్లు బాగా కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి మళ్ళీ. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసుకొని కలుపుకోవాలి. మటన్ లేతదనుకోండి 4 విజిల్లు వేయించుకోవాలి, ముదరదనుకో 8 విజిల్లు పడతాయండి. ఇప్పుడు మనము ఈ మటన్ కుక్కర్లో పెట్టుకుందాము. కుక్కర్లో పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి కలుపుకొని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ మీద కుక్కర్ని పెట్టుకుందామండి. నాకైతే 4 విజిల్లు అయితే సరిపోతుంది. ఈ లోపు మనము మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పక్కన మసాలా రెడీ చేసుకుందామండి కూరకి. స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ మరిగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలా టేస్టీగా ఉంటుందండి మటన్ కూర. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేపుకోవాలి.
పచ్చిమిరపకాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం మూత పెట్టుకోవాలండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనము 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఏగేలాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా ఏగితే కూర అంత టేస్ట్గా ఉంటుందండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను మటన్ మసాలా అండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ఎలా వచ్చిందో కూర నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు కారం సరిపోతే ఇంకా వేసుకోవచ్చు. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, ఆల్రెడీ మనం అక్కడ సాల్ట్ వేసాం కదా మటన్లో, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. మీరు టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనము ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఈలోపు కుక్కర్ 4 విజిల్ వేసిందండి, నాకు మటన్ ఉడికిపోయింది. చూడండి, నేను తీసి చూపిస్తున్నాను మూత. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా మటను. ఈ గ్రేవీలో వేసుకోవాలండి. చూడండి, గ్రేవీ కూడా దగ్గర పడుతుంది, ఉడికిపోయింది. ఇప్పుడు మటన్ వేసుకుందాం. బాగుంటుందండి కూర. ఇప్పుడు మటన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు కారం చూసి వేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేద్దాము, ఎందుకంటే ఆల్రెడీ మటన్ ఉడికిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అయితే సరిపోద్ది. వాటర్ వేసి కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. చూడండి, ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. అయిపోయింది కూర. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి, అంటే కొత్తిమీర ఫ్లేవర్ పడుతుందని. అయిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. చూడండి, నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను సర్వ్ చేసేసుకోవడానికి. రెడీ అయిపోయిందండి ఆంధ్ర స్టైల్ మటన్ కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. ఇది రైస్తో బాగుంటుంది, చపాతీతో బాగుంటుందండి, పుల్కాతో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.